హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఈరోజు వీడియోలో చింత చిగురు తోటకూర గోంగూర పప్పు అయితే నేను రెడీ చేశానండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి పప్పుని వారానికి ఒకసారైనా తీసుకున్నారంటే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి చింత చిగురు, ఇది మా గార్డెన్లోదే చింత చిగురు. మా గోడ పక్కనే ఈ చింత చెట్టు అయితే ఉంటుంది, చిన్నది. అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటాము, మళ్ళీ చిగురు అయితే వస్తూ ఉంటుంది. ఇది నేను ఎప్పుడన్నా నెలలో రెండు సార్లు అలా యూజ్ చేసుకుంటాను. ఇది కూడా తోటకూర, ఇది కూడా మా టబ్లో వేసుకున్నాను అనమాట గార్డెన్లోను. ఈ తోటకూర కూడా తీసుకున్నాను నేను. ఒక నాలుగైదు చెట్లు ఉంటే గోంగూర కూడా తీసుకున్నాను. ఇలా కట్ చేసి చక్కగా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఫస్ట్ చింత చిగురు కూడా క్లీన్ చేసి పెట్టేసుకుని పప్పు అయితే ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుని ఇలా కుక్ చేసేసుకుంటే సగం బాయిల్ అయిపోతుంది పప్పు. పప్పు నానబెట్టుకోవడం వల్ల సగం ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట, త్వరగా కుక్ అయిపోతుంది నానబెట్టడం వల్ల. ఇలా ట్రై చేయండి నానబెట్టుకొని, గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావన్నమాట. చాలామందికి ఈరోజు ఇప్పుడు జనరేషన్ పిల్లలకు కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. అలా రాకుండా ఉండాలి అంటే పప్పు నానబెట్టుకొని వండుకోండి. ఇవి మా గార్డెన్లో కాసిన పచ్చిమిర్చి అనమాట. పప్పు సగం ఉడికిన తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవడానికి నేను కోసుకొచ్చుకుంటున్నాను. ఇవి చాలా ఘాటు అయితే ఉంటాయి. మూడు పచ్చిమిర్చి మధ్యలో ఘాటు పెట్టి సగం ఉడికిన పప్పులు అయితే వేసేసుకున్నాను. తర్వాత గోంగూర తోటకూర కట్ చేసి పెట్టుకున్నాను కదా క్లీన్ చేసుకొని, అవి కూడా వేసేసుకున్నాను. ఇవి మన తోటలో ఆర్గానిక్గా పండించుకున్న వెజ్ ఆకుకూరలండి. ఈ ఆకుకూరలు కొంచెం తిన్నా చాలు హెల్త్కి చాలా మంచిది, ఆర్గానిక్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చిన్నగా ఆకుకూరలతో గార్డెన్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఆర్గానిక్ ఫుడ్ హెల్త్కి చాలా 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 మంచిది. ప్రతి ఆకుకూరలో కూడా ఇప్పుడు బయట నుంచి తెచ్చుకుంటే అసలు ఆ పురుగు మందులు వేసేవి తినడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. ఇదిగోండి నేను క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురును కూడా యాడ్ చేసుకున్నాను. టబ్బుల్లో అయినా సరే ఆకుకూరలు అన్నీ పెద్ద పెద్ద వంద రూపాయల టబ్బులు ఉంటాయి కదా, ఒక నాలుగు టబ్బులు పెట్టుకొని కిచెన్ వేస్ట్ వేసి పైన మట్టేసి చక్కగా విత్తనాలు వేసేసారనుకోండి, పాలకూర, గోంగూర, తోటకూర అవి చక్కగా వచ్చేస్తాయండి హెల్తీగా. ఇదిగోండి పప్పుని చింత చిగురు గోంగూర తోటకూర వేసేసేసి చక్కగా ఇలా కలిపేసుకున్నాము. ఒకసారి ఇలా కలిపేసేసుకుంటే అదే మగ్గిపోతుంది. మన తోటలో పండిన గోంగూర తోటకూర చింత చిగురు కాబట్టి ఊరికే మగ్గిపోతుంది. పసుపు అయితే యాడ్ చేసుకున్నాను, కలర్ఫుల్గా ఉంటుంది. ప్లస్ ఇది మనకి పసుపు యాంటీబయాటిక్గా కూడా మన బాడీకి యూజ్ అవుతుంది. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్లు రుచికి సరిపడా కారం వేసుకున్నాను. మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి అయితే మూడు వేసుకున్నాం కదా, కారం అయితే సరిపోతుంది. ఇలా చక్కగా ఉడికిపోయింది. ఒక పావు గంట తర్వాత చక్కగా ఉడికిపోయింది కదా, ఆకుకూరలు మొత్తం ఉడికిపోయినాయి, పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దించిన తర్వాత ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే ఇప్పుడు ఉడుకుతూ ఉండగా అయినా యాడ్ చేసేసుకోవచ్చు ఉప్పు. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇంకా మనం తాలింపు అయితే రెడీ చేసేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఇది డైట్ చేసే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. నేను ఆయిల్ కూడా అందుకనే తక్కువ యూజ్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అయితే వేసేసుకున్నాము. వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి కూడా గిల్లి వేసుకున్నాం అనమాట. పప్పులోకి ఆ ఎండుమిర్చి నంచుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అందులోకి ఇది ఆర్గానిక్, మన ఇంట్లో పండిన కూరగాయలతో ఆకుకూరలతో వండుకుంటున్నాం కాబట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఆకుకూరలు పెంచుకోవటం కానీ ఇలా ఆకుకూరలు తినడం కానీ ట్రై చేయండి. ఆర్గానిక్గా చాలా హెల్త్ ఇష్యూస్ మనకి అసలు తగ్గిపోతాయండి. హెల్త్ ఇష్యూస్ అనేవి దగ్గరికి రావు మనం ఆర్గానిక్ తినడం వల్ల. తరువాత వచ్చేటప్పటికి తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పు మ్యాష్ చేసేసుకున్నాను నేను. చక్కగా ఎదిపేసుకుని ఇలా మెత్తగా ఆ పప్పులో ఆ తాలింపు వేసేసుకున్నాము. చూసారు కదా, కలర్ఫుల్గా యమ్మీ యమ్మీగా చింత చిగురు గోంగూర తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. హెల్దీ పప్పు అనమాట ఇది. ఆర్గానిక్ కూరగాయలతో పండించుకున్న పప్పు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఎంకరేజ్మెంట్ కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి రెసిపీస్ని ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you.